కానీ ఇంత పుష్కరాలు 12 సంవత్సరాలకు వచ్చేటువంటి పండుగ, ఈ పండుగకు సంబంధించినంత వరకు కనీసం ఒక్క రూపాయి కేటాయించుకోగలిగారా మీరు? శాసనసభ్యులు కానీ, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కానీ, ప్రభుత్వం కానీ, మంత్రులు మాత్రం ఫోటోలకు ఫోజులు ఇచ్చి పుష్కర ఘాట్లన్నీ చూసిన తర్వాత చావు కబురు చల్లగా చెప్పినట్టు ఈ ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే స్నానాలు వద్దంట. అంటే పుష్కరుడు నదిలో వచ్చినప్పుడు ఇంకా స్నానాలు వద్దన్నప్పుడు దేనికయ్యా అని ప్రభుత్వాన్ని అడిగితే పిండ ప్రదానాలు చేసుకోండి మీరని చెప్తారు. ఇక్కడున్న ప్రతి హైందవుణ్ణి కానీ హిందువుని అడుగుతున్న ఒక మాట, స్నానం చేయకుండా పిండం పెడతారండి? పిండం పెట్టిన తర్వాత మళ్ళీ స్నానం చేయకుండా ఉంటారా? మొన్ననే చూశారు మీరు, కర్నూలు జిల్లాలో బన్నీ ఉత్సవాలు జరిగితే వేలు లక్షల మంది వచ్చేటువంటి ఆ కార్యక్రమాన్ని పోలీసు యంత్రాంగం అంతా కాపలా కాసి మేము ఆపుతాం ఆపుతామంటే లక్షల మంది వచ్చి తలలు అక్కడ కర్రలతో సమరం చేసి జరగాల్సిన కార్యక్రమాన్ని జరిపించారు. అది ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సెంటిమెంట్ అది. మీరు ఆ బన్నీ ఉత్సవాన్ని ప్రభుత్వం ఆపలేకపోయింది. మరి ఈ తుంగభద్ర పుష్కరాలకు ఇన్ని వేల లక్షల మంది వచ్చే భక్తుల్ని మీరు స్నానాలు లేకుండా ఎట్లా ఆపగలరు? 127 కిలోమీటర్లు ఉంది ఇక్కడ తుంగభద్ర. ఎక్కడ ఘాటు ఉందో అక్కడ మాత్రం మీరు బ్యారికేడ్లు కట్టారు. మరి ఆ బ్యారికేడ్లు లేని చోట తుంగభద్రలో స్నానాలు చేయరా ప్రజలు? ఆపగలరా మీరు? మీరు తీసుకోవాల్సిన బాధ్యత ఏమంటే కరోనా సమయంలో నిధులు ఎక్కువ కేటాయించి వచ్చేటువంటి భక్తులకు ఆరోగ్య భద్రత కల్పించాలా, స్క్రీనింగ్ చేయాలా. మీరు కావాల్సింటే శానిటేషన్ ప్రోగ్రాం పెట్టుకొని టనల్స్ పెట్టండి, లేకపోతే ఎక్కడో వేరే చోట అందరినీ భక్తాదులు నిలబెట్టి ఏ స్టేజ్లో ఆ స్టేజ్లో నిలబెట్టి వాళ్ళందరికీ జ్వరం ఉందా లేకపోతే ఏదైతే పరీక్షలు చేసి కోవిడ్ పరీక్షలు చేసి లేని వాళ్ళని మీరు అనుమతి ఇవ్వాలా. అది వదిలిపెట్టి మీ చేతకానితనాన్ని, మీ అసమర్థనను, ఆ అసమర్థతని ఈరోజు కరోనా ముసుగులో ఈ ప్రభుత్వం ఆ యొక్క సాకుగా చూపి చేతులు ఎత్తేసింది. నిన్ననే మొన్ననే చేస్తాను, మొన్న కూడా చెప్పాను నేను, అయోధ్యలో 5 లక్షల మంది, 5 లక్షల దీపోత్సవాలు అంత ఘనంగా చేశారు కోవిడ్ సమయంలోనే. అది కూడా నరేంద్ర మోడీ గారు వర్చువల్ కాన్ఫరెన్స్లో కూడా దీపాలను వెలిగించి అక్కడ ఉన్నటువంటి ఆదిత్యనాథ్ ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రిగా 5 లక్షల దీపోత్సవాలని అత్యంత ఘనంగా చేశారు. మరి అక్కడ కరోనా లేదా? ఈ రాష్ట్రంలోనే తుంగభద్ర పుష్కరాలు వచ్చినప్పుడే కరోనా వచ్చిందా మీకు? కేవలం మీ అసమర్థత, మీ చేతగానితనం. చూస్తున్నారు ఇసుక, సామాన్య మానవుడికి మాత్రం ఇసుక దొరకదు. ఇంటింటికి ఇసుక ఇస్తామన్నారు ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం. ఇక్కడ చూస్తే పుష్కరాల పేరు మీద దోపిడీ మీద దోపిడీ ఇసుక. గ్రామస్తులంతా చెప్తున్నారు నాకు రాగానే, రాత్రిళ్ళు మొత్తం ఇసుక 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 తప్ప ఇంకేమీ లేదు. ఇటువంటి ఘోరమైన పరిస్థితుల్లో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఒక పక్క చూస్తేనేమో ఇసుక దోపిడీ. ఇంకో పక్కన చూస్తే పుష్కరాల పేరు మీద కనీసం ఒక్క పని కూడా చేయకుండా ఈ రోజుకు ఇంతవరకు కూడా సాక్షాత్తు మీ కళ్ళు 2 రోజులు ఉంది పుష్కరాలు, ఇంతవరకు ఒక సదుపాయం కానీ, ఘాటు మీద కార్యక్రమాలు కానీ, స్నానాల గదులు కానీ, నీళ్లు కానీ, రోడ్లు కానీ, వచ్చేటువంటి భక్తాదులకు అవసరాలు తీర్చేటువంటి కార్యక్రమాలు కానీ ఎక్కడన్నా చేశారా? ఆఖరికి దేవాలయానికి కూడా ఒక్క రూపాయి కేటాయించకుండా ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే పూర్తి తీవ్రమైన ఇబ్బందులు కలిగించే విధంగా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది హిందువుల మనోభావాలకు సంబంధించిన వాస్తవం. మీరు ఏ వర్గానికి కూడా న్యాయం చేయడం లేదు. హిందువులే కాదు, ముస్లిం మైనారిటీలు కాదు, దళితులు కాదు, అందరికీ ఈరోజు నామాలు పెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్న ఈ ప్రభుత్వ తీరును ఖండిస్తున్నాం. తుంగభద్ర పుష్కరాల సమయంలో మీరు భద్రత తీసుకోండి. పోలీసు యంత్రాంగం ఉన్నారు, బ్రహ్మాండంగా డిపార్ట్మెంట్ని మీరు అందరూ ఆడుకుంటున్నారు. ప్రజల సంక్షేమానికి, ప్రజల భద్రతకి పోలీసులు వాడండి, అంతే తప్ప ప్రతిసారి పోలీసు యంత్రాంగాన్ని ప్రభుత్వం అడ్డు పెట్టుకొని ఎవరినోరో నొక్కాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి అందరినీ ఏదో భయభ్రాంతులకు గురి చేయాలని చేయడం మంచిది కాదు. ఈ తుంగభద్ర పుష్కరాల సమయంలో నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాం, స్నానాలకు అనుమతి ఇవ్వండి, మీ ప్రభుత్వ తీరుని మార్చుకోండి. ఈ కార్యక్రమాలు ఏదైతే మీరు చేస్తున్నారో చిత్తశుద్ధి లేకుండా అదే డిమాండ్ చేస్తున్నా. అసలు ఆ 200 కోట్లు ఏ పనులకు చేశారో శ్వేతపత్రం విడుదల చేయండి. ఏ రోడ్డు పెట్టారు మీరు, ఎక్కడ కార్యక్రమాలు చేశారు, ఇవన్నీ చేయాల్సిందిగా పూర్తి కోరుకుంటూ ఈ ఎండోమెంట్కి సంబంధించిన విషయం, భగవంతుడి దేవాలయానికి సంబంధించి దీని మీద కూడా చర్య తీసుకునే విధంగా ముందుకు పోవాలా. ఎవరిని అడిగి మీరు ఈ గుడిని పగలగొట్టారు, ఎవరు మార్చారు, ఏ స్థపతిని అడిగారు పెద్దల్ని, ఏ స్థపతులు వచ్చి నిర్ణయం తీసుకున్నారు? మీ ఇష్టారాజ్యం ఆ రామలింగేశ్వర స్వామి గుడి యుగాల తరబడి ఉండే గుడిని ఈరోజు ఇటువంటి తప్పుడు నిర్ణయాలతోటి తుంగభద్ర పుష్కర సమయంలో కూడా ఆఖరికి దేవాలయంలో ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్న ఈ ప్రభుత్వానికి ఆ రామలింగేశ్వరుడే, ఈ తుంగభద్ర పుష్కరుడే బుద్ధి చెప్తాడు. మీ బుద్ధి మార్చుకోకపోతే మాత్రం దీని మీద ఎట్లా పోరాడాలో తెలుగుదేశం పార్టీ పోరాడుతుందని తెలియజేస్తున్నాం.